దొంగతనం చేయలేదు, అబద్ధం చెప్పలేదు, నేను నా తల్లిదండ్రులను సన్మానిస్తున్నాను, ఇవన్నీ నేను చేస్తున్నానే అన్నాడు. మరి చివరికి ఇంకోటి ఉంది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అన్నాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్నప్పుడు నీ పక్కనే కూర్చొని ఆకలి పసులతో ఉన్నవాడు నువ్వు ఎలా చూస్తూ ఉన్నావు? ఎలా చూస్తూ ఉన్నావు? ఆకలి పసులతో ఉంటున్నారు వాళ్ళు. నువ్వేమో మంచి పట్టు వస్త్రాలు ధరించి బంగారు నగలు వేసుకొని వచ్చావు మందిరానికి. నీ పక్కవాడేమో ఆకలితో అలమటించిపోతున్నాడు, అన్నం తిని ఎన్ని రోజులు అవుతుందో. నీ సహోదరుని ప్రేమించడం నీకు చేత అవుతుందా? మరి చేత అయితే నీ ధనం ఇలాంటి పేదవాడికి ఇచ్చేస్తావు, ఇలాంటి పేదవాడికి ఇచ్చేస్తావు. అమ్మో నా ధనం, అమ్మో నేను సంపాదించుకున్నా, నాకు నా పిల్లలకి నాకు నా నాకు తరతరాలకు కావాలి అని ధనవంతుడు చెప్పుకున్నట్టు చెప్పుకుంటున్నావు. పక్కవాడికి పక్కవాడికి వాడి కటిక పేదరికంలో ఉండి ఆకలితో అలమటిస్తుంటే.